Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, మీ అందరికీ కూడా ఈ Eligibility Criteria గురించి ఐడియా ఉంటుంది అనుకుంటున్నా నేను. కాకపోతే కొంతమంది స్టూడెంట్స్ పదే పదే నాకు మెసేజ్లు పెడుతున్నారు కాబట్టి వారి కోసం చేస్తున్నాను. మీలో ఎవరికైనా అంటే చాలామంది ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా కాలేజీలో, ఇంటర్మీడియట్ కాలేజెస్లో వాళ్ళు బిజీగా ఉంటారు. బట్ పేరెంట్స్ నెక్స్ట్ ఇయర్ రాస్తున్నా, వాళ్ళ పిల్లలు నెక్స్ట్ ఇయర్ రాస్తున్నా, లేదా 10th class complete అవుతూ ఇంటర్మీడియట్లో జాయిన్ కాబోతున్నా, ఈ ఇయర్ ఎంసెట్ కావచ్చు, జేఈ రాస్తున్నట్లయితే జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి Eligibility Criteria video చేయండి సార్ అని చెప్పేసి ఒక స్టూడెంట్ అయితే నాకు చాలా మిస్డ్ కాల్స్ ఇచ్చారనమాట. కాబట్టి ఆ స్టూడెంట్ కోసం చేస్తున్నాను. పాపం తను నాకు చాలా సార్లు ఫోన్ చేశాడు, బట్ నేను మెసేజ్ పెట్టాను తనకి, నేను వీడియో చేస్తానమ్మా, ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. కాబట్టి మీకు దాదాపు 90% తెలిసి ఉండొచ్చు, ఎందుకంటే ఈరోజు అందరూ ఎడ్యుకేటెడ్సే కాబట్టి. మీకు తెలియకుండా ఉన్నట్లయితే ఈ వీడియో చూడండి. అసలు మనం జేఈ మెయిన్స్ రాయాలా రాయకూడదా, మనకి ఇంటర్మీడియట్లో ఎంత మార్క్స్ రావాలి, ఏజ్ లిమిట్ ఏంటి, మనం ఫారెన్లో ఉన్నట్లయితే ఎలా, ఏ సబ్జెక్ట్స్ ఇంటర్మీడియట్లో చదవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియో నేను కవర్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూస్తాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఆగి ఒక లైక్ అయితే ఇవ్వండి. సో దానికంటే ముందు మనం నా గురించి మీకు తెలిసిందే, ఇది నా ప్రొఫైలు, నా ఎక్స్పీరియన్సు. నేను ప్రొఫెసర్గా అదేవిధంగా కెరియర్ కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నాను. మీరు నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే జస్ట్ ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి, కొంచెం ఫోన్ కాల్స్ అయితే చేయకండి. సో మీరు జేఈ మెయిన్స్ రాస్తున్నట్లయితే ఇప్పటి వరకు మనం JEE documents, EWS certificate, OBC NCL certificate, అదేవిధంగా కేటగిరీ సర్టిఫికేట్ విషయంలో తప్పులు చేయొద్దని చెప్పేసి ఇన్ని వీడియోస్ అనేది చేశాను ఆల్రెడీ నేను. మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, ప్లేలిస్టులు కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మీరు Doctor TCS career guidance and counselling అని కొట్టినట్లయితే ఈ సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఎవరైతే జేఈ మెయిన్స్ రాస్తున్నారో మీ అందరికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోస్ కూడా చూడండి. మీరు ఇవి చూసి మీకు ఏమైనా డౌట్స్ క్లారిఫై కాకపోతే ఆ వీడియో కింద కామెంట్ చేయండి, ఆ కామెంట్ రూపంలో మీకు నేను రిప్లై అనేది ఇస్తాను. ఓకే స్టూడెంట్స్, సో అదేవిధంగా మీరు ఈ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్లో మీకు ఎటువంటి హెల్ప్ కావాలనుకున్నా, గైడెన్స్ కావాలనుకున్నా, ఇది పెయిడ్ మెంటర్షిప్ అమ్మా, ఫ్రీ అయితే కాదు, అది కూడా గమనించండి. మీరు ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టి ఎటువంటి సర్వీసెస్ వస్తున్నాయని మీరు తెలుసుకోవచ్చు అనమాట. కొంతమంది స్టూడెంట్స్ మన దగ్గర గైడెన్స్ తీసుకున్నారు. దాంతోపాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and machine learning software ద్వారా ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి మీ స్కిల్స్ని ఏంటనేది చెప్తూ, మీరు ఇంటర్మీడియట్ అయిపోతే బీటెక్లో ఏ బ్రాంచ్కి సూటబుల్ అవుతారు, 10th class అయిపోతూ ఉంటే మీరు 10th క్లాస్లో ఏ గ్రూప్కి సూటబుల్ అవుతారు, ఐఐటి జేఈకి లేకపోతే JEE mains EAMCET మీ రేంజ్ అనేది ఎక్కడ వరకు ఉంది, ఒకవేళ మీరు JEE mains రాస్తే ఎంత పర్సంటేజ్ రావచ్చు, మ్యాథ్స్లో ఎన్ని మార్కులు రావచ్చు మీకు, అండ్ క్వశ్చన్స్ అన్నిటిని చేంజ్ చేస్తే మీరు ఏ రేంజ్ వరకు ఆన్సర్ ఇవ్వగలుగుతారు అనేటువంటి అన్ని విషయాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. అండ్ మీరు ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే, 8th class చదువుతూ ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే మీ నాలెడ్జి, మీ ఐక్యూ లెవెల్ ఎంతవరకు ఉందనేది ఈ టెస్ట్ ద్వారా నేను చెప్పగలుగుతాను. ఎంతమంది స్టూడెంట్స్ రాశారు, వాళ్ళు వాళ్ళ స్కిల్స్ తెలుసుకున్నారు కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళినట్లయితే eligibility criteria for JEE mains. దాదాపు లాస్ట్ ఇయర్ అయితే 15 లక్షల మంది అప్లై చేశారు, 15 లక్షలు దాటారు. అండ్ ప్రపంచంలో కూడా ఒక 5 ఎగ్జామ్స్ టఫెస్ట్ ఎగ్జామ్స్ ఉన్నట్లయితే అందులో మన JEE mains exam అనేది చైనాలో ఒక ఎగ్జామ్ ఉంది మనకి, ఎట్లయితే JEE mains ఉంటుందో గావుకాయ్ అదే ఎగ్జామ్ ఉంది, అది వరల్డ్ టఫెస్ట్ ఎగ్జామ్ అనమాట. దాని తర్వాత మన JEE mains, అదేవిధంగా మన సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ అనేది చాలా టఫ్ అనమాట. అంటే అర్థం చేసుకుని అంత టఫ్ ఎగ్జామ్. మరి ఇలాంటి ఎగ్జామ్స్కి మనకి Eligibility Criteria ఏందనేది ఒకసారి తెలుసుకుందాం మనం. సో ఫస్ట్ వచ్చేసి మీకు ఇక్కడ ఈ JEE mains exam conduct చేసేది గుర్తుపెట్టుకోవాల్సిందంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అమ్మ, ఇది NTA అంటారు దీన్ని. ఈ NTA అనేది మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు ఏజ్ లిమిట్ అనేది లేదు, అట్లని చెప్పేసి అందరు రావడానికి కుదరలేదు, దాంట్లో ఒక లాజిక్ ఉంది, ఆ లాజిక్ కూడా మీకు చెప్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్వాలిఫైయింగ్ ఎగ్జామ్. ఎవరైనా కానీ ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు, అంటే 12th class అని ఇచ్చాడు కదా, ఇది అయిపోయిన వాళ్ళు ఎనీ రికగ్నైజ్డ్ బోర్డు ద్వారా మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతున్నట్లయితే మీరు దానికి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ ఆఫ్ పాసింగ్, అంటే ఎవరు ఎలిజిబుల్ దీనికి అంటే చూడండి ఇక్కడ 2026లో ఎవరైతే JEE mains రాస్తున్నారో వారికైతే ఎలాగో ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇంటర్మీడియట్ అనేది 2025లో కంప్లీట్ అయినా మీరు రాయొచ్చు, 2024లో కంప్లీట్ అయినా వాళ్ళు కూడా రాయొచ్చు అన్నమాట. అంటే 2024లో ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, 2025లో ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, 2026లో ఇంటర్ ఎగ్జామ్స్ రాయబోతున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా JEE mains ఎగ్జామ్ని రాయొచ్చు అన్నమాట. పాస్ కాబోతున్న వాళ్ళు. కాకపోతే ఇంకా కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ చెప్పే కదా, ఇక్కడ 3 అని ఉన్నాయి కాబట్టి 3 సార్లు మాత్రమే JEE మెయిన్స్కి ఎలిజిబిలిటీ ఉంది. అడ్వాన్స్కి మాత్రము కేవలం 2 సార్లు మాత్రమే ఉంటారన్నమాట. సో కాబట్టి ఇక్కడ మీరు చూసుకోండి, అంటే 3 టైమ్స్ మనం JEE mains exam రాయొచ్చు.
ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇంకా చూసుకున్నట్లయితే సబ్జెక్ట్స్ రిక్వైర్డ్. మనకి ఇక్కడ మీరు JEE mains apply చేసేటప్పుడు మనకి ఇంజనీరింగ్ కోసం వచ్చేసి పేపర్ 1 ఉంటుందన్నమాట. ఇంజనీరింగ్ కోసం అంటే బీటెక్లో కంప్యూటర్ సైన్స్ కావచ్చు, electronics, electrical, mechanical, civil, chemical ఇలాంటి బ్రాంచెస్ అన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని ఇంజనీరింగ్ బ్రాంచ్ అంటారు అనమాట. దానికోసం మీరు ఖచ్చితంగా మ్యాథ్స్, ఫిజిక్స్ అయితే ఖచ్చితంగా చదివి ఉండాలి. కెమిస్ట్రీ, బయాలజీ ఇంకా వొకేషనల్ కోర్సెస్లో ఏదో ఒకటి చదివినా కానీ మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట మీకు. కాబట్టి మన వాళ్ళు అందరూ కూడా ఎంపీసీ చదువుతారు కాబట్టి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనుకోవచ్చు మీరు. బట్ కెమిస్ట్రీ లేకున్నా కెమిస్ట్రీ ప్లేస్లో వేరే సబ్జెక్ట్ చదివినా కానీ ఇబ్బంది అయితే లేదు. బట్ మ్యాథ్స్, ఫిజిక్స్ అనేది మాత్రం ఖచ్చితంగా మీరు చదివి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి పేపర్ 2 ఉంటుందన్నమాట మీకు ఇక్కడ మనకి. సో పేపర్ 2 వచ్చేసి మనకి ఆర్కిటెక్చర్ అనమాట. ఇది కొంచెం టఫ్ కోర్స్ అండి, ఇది అంత ఈజీ కాదు. ఆర్కిటెక్చర్ అనేది టఫ్గా ఉంటుంది కోర్స్ అనేది. వీటికి కూడా మీకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది ఖచ్చితంగా అవసరము. అలానే మీకు బ్యాచిలర్ ఆఫ్ ప్లానింగ్ అనమాట, బీ ప్లాన్ అనేది కూడా పేపర్ 2B అది. అని కూడా మీకు మ్యాథ్స్ వచ్చేసి కంపల్సరీ సబ్జెక్టు. మ్యాథ్స్ చదివిన వాళ్ళు మాత్రమే మీరు దానికి ఎలిజిబిలిటీ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మినిమం మార్క్స్ రిక్వైర్డ్. ఇది కొంచెం లాజిక్ మీకు చెప్తాను నేను. మినిమం మార్క్స్ రిక్వైర్డ్ అనేది అడుగుతూ ఉన్నాడు. బట్ ఇక్కడ కూడా చూడండి, మినిమం 75% ఇన్ క్లాస్ 12 అనమాట. ఈ రెండు దాదాపు ఒకటే. మినిమం మార్క్స్ రిక్వైర్డ్ ఇది వచ్చేసి 75. అయితే ఇక్కడ ఏంటంటే అమ్మ, మీకు JEE mains రాయటానికి మీరు జస్ట్ పాస్ అయినా మీరు JEE mains రాయొచ్చు. 75% మీకు లేదు ఇంటర్మీడియట్లో, అయినా మీరు JEE mains రాయొచ్చు. కానీ అడ్మిషన్ మీకు 99% వచ్చింది, బట్ మీకు వచ్చేసి ఇంటర్మీడియట్లో 50% వచ్చింది. బట్ ఈ ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFTIs, IITs మాత్రం అడ్మిషన్ అయితే ఇయ్యవు. JEE mains రాయటానికి ఎటువంటి పర్సంటేజ్ అవసరం లేదు. కాకపోతే అడ్మిషన్ ఇచ్చేటువంటి కాలేజీలు మాత్రం ఒక కండిషన్ పెట్టారనమాట. ఎన్ఐటి అయితే ఓపెన్ కేటగిరీ వాళ్ళకి 12th అంటే అమ్మ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, ఎందుకంటే మనకి సిబిఎస్ఈ వాళ్ళకి ఫస్ట్ ఇయర్ ఉండదు కదా, సెకండ్ ఇయరే కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనకు కూడా స్టేట్ బోర్డు వాళ్ళు కూడా ఇంటర్మీడియట్లో సెకండ్ ఇయర్లో 75% ఉండాలన్నమాట ఓపెన్ కేటగిరీ వాళ్ళకి. ఎస్సీ, ఎస్టీ అండ్ పీడబ్ల్యూ వాళ్ళకైతే 65% అనేది సెకండ్ ఇయర్లో ఉండాలి. అది ఉంటే మాత్రమే మనకి అడ్మిషన్ ఇస్తారు. అవి లేకున్నా మీరు JEE mains రాయొచ్చు. వీటిలో అడ్మిషన్స్ కాకపోయినా ఆ స్కోర్ ద్వారా వేరే కాలేజ్ కూడా మీరు వెళ్ళొచ్చు అనమాట. కాబట్టి మీరు JEE mains రాయొచ్చు. తక్కువ పర్సంటేజ్ ఈ రోజుల్లో 75, 65 అనేది చాలామందికి ఈజీగా వచ్చేస్తుంది. బట్ రాని వాళ్ళ గురించి చెప్తున్నా.
సో నెక్స్ట్ వచ్చేసి ఏజ్ లిమిట్ అని అడిగారు కదా, సరే మీకు ఒక 60 years ఉన్నాయి, కానీ మీరు ఇంటర్మీడియట్ వచ్చేసి ఐదర్ 2024లో కానీ 2025లో కానీ 2026లో కానీ పాస్ అయి ఉండాలి. అర్థమైందా? నాకు 60 years ఉన్నాయి, నేను ఎప్పుడో ఒక 20 years back intermediate pass అయినా ఇప్పుడు రాస్తా అంటే కుదరదు అనమాట. 2024 కానీ 2025 కానీ 2026లో మీ ఏజ్ ఎంత ఉన్నా అప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అయినట్లయితే మీరు JEE mains exam రాయొచ్చు. అండ్ మళ్ళీ కాలేజీలో ఉన్న స్పెసిఫిక్గా ఏజ్ లిమిట్ పెట్టినట్లయితే మళ్ళీ మీకు మరి అడ్మిషన్స్ టైంలో మళ్ళీ అది చూసుకోవాలన్నమాట. ఓకేనా? అది నెక్స్ట్ వచ్చేసి మీకు 70% లేదు, అంటే 70% లేదు మీకు, పర్సంటైల్ కాదు పర్సంటేజ్ లేదు. అంటే మీకు 1000కి 750 మార్కులు రాలేదనుకుందాం, 1000 కూడా కాదు, సెకండ్ ఇయర్ కాబట్టి ఇంకా తక్కువే కాబట్టి 75% లేదనుకుందాం. మరి ఏం చేయాలంటే ఇక్కడ టాప్ 20% అనమాట, అంటే స్టేట్లో ఉన్నటువంటి టాప్ 20%. మన స్టేట్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ 75% వస్తుంది, పెద్ద మ్యాటర్ ఏం కాదు, ఒక 5 to 10% తప్ప. అదర్ స్టేట్లలో అయితే టాప్ 20% అంటే 65, 75, 50 కూడా ఉంటాయి అన్నమాట కొన్ని స్టేట్స్లలో. బట్ మన దగ్గర టాప్ 20 కాదు, మనకి దానికంటే బెటర్గానే ఉంటుంది కాబట్టి వేరే స్టేట్స్ అయితే ఆ టాప్ 20% అనుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ. ఇప్పుడు మన వాళ్ళు ఉన్నారు చాలామంది హైదరాబాద్లో చదువుతూ ఉంటారు, మనకి రాయలసీమ తీసుకున్నట్లయితే అనంతపూర్లో చదువుతూ ఉంటారు, తిరుపతి అటువైపు తీసుకున్నట్లయితే చెన్నైలో. ఇట్లా మన వాళ్ళు ఏంటంటే కొంత మంచిగా ఎడ్యుకేషన్ ఎక్కడ ఉందంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే కొంత ఇబ్బంది అయితే పెడుతున్నారు. మీరు ఎంసెట్ కాలేజీలో జాయిన్ కావాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు అదే స్టేట్లో ఇంటర్మీడియట్ చేయటం అనేది చాలా మంచిది. కాదు మేము సెంట్రల్ లెవెల్లో మాకు అవసరం లేదు, స్టేట్ లెవెల్ కాలేజ్ అవసరం లేదు, సెంట్రల్ లెవెల్లో కానీ డీమ్డ్ యూనివర్సిటీస్లో మేము ఇంటర్మీడియట్ చదువుతాము, బీటెక్ చదువుతాం అనుకున్నట్లయితే మీరు ఇంటర్మీడియట్ అనేది ఎక్కడ బాగా ఉంటే అక్కడ చదవచ్చు అన్నమాట. ఓకేనా? ఇక్కడ మీకు JEE mains ప్రకారం అయితే మీరు ఏ స్టేట్ వాళ్ళైనప్పటికి కూడా మీరు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేది ఏ స్టేట్ బోర్డు ద్వారా రాస్తారో అదే మీ ఓన్ స్టేట్. ఫర్ సపోజ్ మీది ఆంధ్ర విజయవాడ అనుకుందాం, కానీ మీరు తెలంగాణలో మీరు ఇంటర్మీడియట్ చదివారు, తెలంగాణ బోర్డు నుంచి మీరు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాశారు, అప్పుడు మీ ఓన్ స్టేట్ వచ్చేసి తెలంగాణ అవుతుంది. తెలంగాణ స్టూడెంట్ అనుకుందాం, వరంగల్లో ఉన్నాడు, అతను వెళ్ళి విజయవాడలో శ్రీ చైతన్యలో నారాయణలో ఇంకేదో కాలేజీలో ఫిజిక్స్ వాళ్ళలో ఎక్కడో జాయిన్ అయ్యాడు, ఆ స్టేట్లో ఎగ్జామ్స్ రాశాడు కాబట్టి ఆయన స్టేటు ఏపీ అయిపోద్ది అనమాట. కాబట్టి మీరు ఎక్కడ ఇంటర్మీడియట్ చదివితే అదే మీ ఓన్ స్టేటు, ఏది JEE mains ప్రకారం అనమాట. అదే మనం ఈ ఎంసెట్ ప్రకారం అయితే మీ లాస్ట్ 5 to 7 years ఎక్కడ చదివితే అదే మీ స్టేట్. లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బందులు అయినాయి ఆంధ్రాలో, తెలంగాణలో కూడా రూల్స్ మారిపోయినాయి, ఎందుకంటే మనకి 10 years అయిపోయింది కాబట్టి స్టేట్ విడిపోయి. కాబట్టి ఎంసెట్ కాలేజీలు కూడా మాకు కావాలనుకున్న వాళ్ళు ఆ స్టేట్లోనే కొంత మంచి కాలేజీలు మీరు చూసుకొని మీరు జాయిన్ కావడం మంచిది అనమాట. అది స్టేట్ కోడ్ ఎలిజిబిలిటీ. సో ఇది కొంత అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టూడెంట్స్ ఇది మెయిన్. ఆ స్టూడెంట్ ఏంటంటే పాపం నేను అడిగితే చెప్పింది ఏంటంటే ఓపెన్ స్కూల్ నుంచి పాస్ అయ్యాడు అనమాట. అతను రాద్దాం అనుకుంటున్నాడు. ఓపెన్ స్కూల్ NIOS వాళ్ళు కానీ ఎనీ ఓపెన్ స్కూల్ కానీ వాళ్ళు JEE mains రావడానికి ఎలిజిబిలిటీ ఉంది. కాకపోతే అట్లీస్ట్ 5 సబ్జెక్ట్స్ అయితే రాసి ఉండాలన్నమాట. ఈ కండిషన్ పెట్టాడు, అట్లీస్ట్ 5 సబ్జెక్ట్స్. ఈ 5 సబ్జెక్టులు అట్లీస్ట్ ఒక 5 సబ్జెక్టులు మీరు చదివి ఉండాలన్నమాట. 5 సబ్జెక్టులు చదవకుండా రాస్తా అంటే కుదరదు. ఫర్ బీటెక్ ఒకవేళ మీరు ఓపెన్ స్కూల్లో చదివి మీరు బీటెక్ చేద్దాం అనుకున్నట్లయితే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అయితే కంపల్సరీగా చదివి ఉండాలి. ఇక్కడ 3 ఇచ్చాడు, క్లియర్గా చూసుకోండి. అండ్ బీఆర్కి కూడా బీ ప్లాన్కి కూడా ఇచ్చాడనమాట. మరి మీ ఏ స్టేట్కి చెందిన వాళ్ళు అవుతారు మీరు అనుకున్నట్లయితే మీరు ఆ ఓపెన్ స్కూల్ అనేది ఏ స్టేట్ ద్వారా మీరు ఫీజు అయితే కట్టి ఉంటారో ఆ స్టేట్ ద్వారా అయిపోద్ది అనమాట మీకు. అదేవిధంగా that NIOS must be recognised by MHRD and AIU. ఈ రెండు బోర్డ్స్ అది ఏమంటారు దాన్ని రికగ్నైజ్డ్ అయి ఉండాలన్నమాట. రికగ్నైజ్డ్ కాకుండా ఏది పడితే అది కాదు. ఈ MHRD AIU recognised అయి ఉన్నటువంటి ఓపెన్ స్కూల్స్లో మీరు చదివితేనే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా అది must be equal to 12th class. And మళ్ళీ వీళ్ళు చూస్తారు, వీళ్ళది మనకి బ్రోచర్ రిలీజ్ అవుతుంది, JEE mains brochure release అయినప్పుడు అందుట్లో మనకు ఉంటుంది అనమాట. అది NIOSకి అయితే ఎలిజిబిలిటీ ఉంది, నో ప్రాబ్లం. అదేవిధంగా చెప్పా కదా మీకు అట్లీస్ట్ 5 సబ్జెక్ట్స్ అయితే మీరు చదివి ఉండాలి. సో ఇది నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకి ఫారెన్ నేషన్స్ చదువుతూ ఉంటారు, అంటే మన NRIs, next వచ్చేసి మనకి OCIs, ఇప్పుడు రెండు ఒకటే పని, PIO OCI రెండింటిని మెర్జ్ చేశారు వీళ్ళు. సో వీళ్ళు కూడా JEE mains అనేది రాయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి వీళ్ళకు కూడా ఖచ్చితంగా 12th class equivalent intermediate complete అయి ఉండాలి. And recognised by the Association of Indian Universities ఏదైతే ఉందో ఈ బోర్డు ద్వారా రికగ్నైజ్ అయి ఉండాలన్నమాట వాళ్ళది. And state code of eligibility అంటే మీరు ఫారెన్లో ఉన్నప్పటికీ కూడా మీ ఓన్ స్టేట్ అయితే ఉందో ఆ స్టేట్ కిందకే మీరు వస్తారు. అండ్ మీరు కూడా ఎవరైతే స్టూడెంట్స్ ఇండియాలో చదువుతున్న స్టూడెంట్స్ ఓపెన్ కేటగిరీ అయితే 75, అదేవిధంగా SC ST అయితే 65 ఉంది కదా, అలాంటి మీకు కూడా ఉంటాయన్నమాట. మీరు 12th క్లాస్లో మీకు MPC కాకుండా మొత్తం కలిపే చూస్తారు, 75% అనేది ఖచ్చితంగా మీకు వచ్చి ఉండాలన్నమాట. సో ఈ రెండు సాటిస్ఫై అయితేనే మీరు రాయడానికి ఎలిజిబుల్. సో ఇది ఓవరాల్గా మనకి ఏదైతే ఉందో ఎలిజిబిలిటీ కండిషన్స్ అనమాట ఈ JEE mains రాయటానికి. సో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యి అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఈ చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి అనుకున్నా నేను, బట్ చెప్పలేము, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ ఎడ్యుకేట్ ఉన్నప్పటికీ కూడా కొంతమంది స్టూడెంట్స్కి ఐడియా లేదు కాబట్టి వీడియో చేశాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ మీకు ఇంకా ఎటువంటి వీడియోలు కావాలనేది నాకు కామెంట్ రూపంలో వీడియోస్ కింద తెలిపినా నేను అవి చేయటానికి ప్రయత్నిస్తాను. ఇది ఒక స్టూడెంట్ పాపం అడిగాడు కాబట్టి అతనికి మాట ఇచ్చాను, ఖచ్చితంగా చేస్తున్నాను అని చెప్పేసి. ఎందుకంటే నేను అనుకున్నాను అందరికీ తెలిసే ఉంటుందిలే, ఎలిజిబిలిటీ ఏముందిలే అనుకున్నాను నేను. బట్ ఒక్క స్టూడెంట్ అడిగినా కానీ ఆయనకి చెప్పాలనే ఉద్దేశంతో చేశాను కాబట్టి ఈ వీడియో నచ్చింది అనుకుంటూ సో నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for your bright future.